BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. తన ఇంట్లోకి ప్రవేశించిన దుండగుడి కత్తిదాడిలో గాయపడిన బాలీవుడ్ ప్రముఖ నటుడు సైఫ్ అలీఖాన్ ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు. నిన్న తెల్లవారుజామున సైఫ్ ఇంట్లోకి ప్రవేశించిన దుండగుడు చోరీకి యత్నించాడు. అడ్డుకునే ప్రయత్నం చేసిన సైఫ్పై కత్తితో దాడి చేసి పారిపోయాడు. ఈ ఘటనలో సైఫ్ శరీరంపై 6 చోట్ల గాయాలయ్యాయి. కుటుంబ సభ్యులు వెంటనే ఆయనను లీలావతి ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనమైనది. చాలా మంది నటులు నివసించే బాంద్రా వెస్ట్లోని 12 అంతస్తుల భవనంలో భార్య కరీనా కపూర్, కుమారులతో కలిసి సైఫ్ ఉంటున్నాడు. సైఫ్ నివాసం 4 అంతస్తుల్లో ఉంది. సైఫ్ ఇంటిని దోచుకోవాలన్న ఉద్దేశంతో నిందితుడు ఇంటి వెనుకున్న మెట్ల మార్గం ద్వారా ప్రవేశించాడు. అగ్ని ప్రమాదం సంభవిస్తే తప్పించుకునే మార్గం ద్వారా నిందితుడు లోపలికి ప్రవేశించినట్టు పోలీసులు తెలిపారు.